చిల్డ్రన్స్, ఈరోజు శ్రేణుల అధ్యాయంలోని సమస్యలకు మనము సాధనాలు తెలుసుకుందాము. దాంట్లో మరి ముఖ్యంగా ఉదాహరణ లెక్కలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అందులో ఉదాహరణ నాలుగు ఒక లెక్క అడిగిండు. అది ఏం అడిగిండు అంటే ఇరవై ఒకటి పద్దెనిమిది పదిహేను అంక శ్రేణిలో ఎన్నవ పదం మైనస్ ఎనభై ఒకటి అవుతుంది అని అడిగిండు. ఓకేనా? ఒక శ్రేణి ఇచ్చేసిండు. ఆ శ్రేణి ఏంటిది? ఇరవై ఒకటి పద్దెనిమిది పదిహేను అంక శ్రేణి. ఓకేనా? అయితే ఏం కనుక్కోమంటుండు ఆయన? ఎన్నవ పదం, ఎన్నవ పదం కనుక్కోమంటుండు. సో ఇది ప్రశ్న. ఓకేనా? ఈ ప్రశ్న నుంచి మనం ఏం రాసుకోవాలి? దత్తాంశం రాసుకోవాలి, సారాంశం రాసాలి. సో ఇక్కడ ఈ ప్రశ్నలో దత్తాంశం ఏంటిది? ఇరవై ఒకటి పద్దెనిమిది పదిహేను అనేది ఏంది? అంకశ్రేణి. ఓకేనా? రైట్. సారాంశం ఏంటిది? ఎన్నవ పదం మైనస్ ఎనభై ఒకటి అవుతుంది. ఓకేనా? ఇది రాసుకోవాలి కంపల్సరీ. తర్వాత ఇప్పుడు సాధన. ఓకే, ఇది అంకశ్రేణి కదా. So A P is equal to twenty one eighteen fifteen dash dash. ఓకేనా? రైట్. ఇందులో మొదటి పదం A one is equal to A twenty one. రెండవ పదం ఏముంది? ఏ టూ, రెండవ పదం ఎయిటీన్. సామాన్య భేదం సూత్రం మనకు తెలుసు, D is equal to A two minus A one, A two minus A one. So D is equal to A two. లెక్కలో ఎంత ఇచ్చింది ఏ టూ వాల్యూస్, వా వాటిని మనం సబ్స్టిట్యూట్ చేసేద్దాం. Eighteen A two is equal to eighteen minus A one, A one అంటే ఎంత? Twenty one. మరి ఎయిటీన్లకి ట్వంటీ వన్ పోతుందా? Is it possible? ఓకేనా? పోదు కాబట్టి మైనస్ పెట్టి ట్వంటీ వన్ లెక్కించి ఎయిటీన్ తీసేయాలి. మనకు తెలుసు పెద్ద నంబర్లకించి చిన్న నంబర్ తీసేసి పెద్దదాని గుర్తు రాయాలి. పెద్ద నంబర్ ఏంది ఏంది ఇక్కడ? ఇరవై ఒకటి, దాని గుర్తు మైనస్. చిన్న నెంబర్ ఎంత ఇక్కడ? పద్దెనిమిది, గుర్తు ఏం లేకపోతే ప్లస్. మైనస్ ట్వంటీ వన్ లెక్కించి ఎయిటీన్ పోతే minus three. So D is equal to minus three. లెక్క ప్రకారం ఏమన్నాడైనా ఎన్నవ పదం మైనస్ ఎనభై ఒకటి అంటుండు. ఎన్నవ పదం, ఎంత టర్మ్, ఎన్నవ పదం. ఒకటి పెడితే ఒకటవ పదం, రెండు పెడితే రెండవ పదం, ఇది రాసాం మనం. సో ఎన్నవ పదం is equal to minus eighty one. A N మనకు తెలుసు ఎన్నవ పదం సూత్రం A plus N minus one into D is equal to minus eighty one. ఎందుకు ఆ లెక్క ఆయన ఇచ్చిండు, ఎన్నవ పదం వాల్యూ ఇచ్చిండు. సో మళ్ళీ నేను ఎట్లుందట్లో రాసేసుకున్నాను, A plus N minus one into D is equal to minus eighty one. A A అంటే ఎంత, లెక్కలు ఎంత ఉంది మనకు? ట్వంటీ వన్ కదా. ప్లస్ ఎన్ వాల్యూ తెలియదు, ఎట్లుందో అట్లా రాసేసిన. సో మైనస్ వన్ అట్లే రాసిన into D, into D value ఎంత వచ్చింది మనకు? Minus three is equal to ఏముంది? Minus eight one as it ఈజ్గా రాసేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఈ ప్లస్ ట్వంటీ వన్ను లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఉంది, దీన్ని రైట్ సైడ్లోకి తీసుకుపోతే మైనస్ ట్వంటీ వన్ అయింది. So n minus one into minus three is equal to minus eighty one plus twenty one అక్కడ పోతే ఏమైంది? Minus twenty one. ఈ రెండు మైనస్లు ఉన్నాయి కాబట్టి రెండింటిని ఏం చేయాలి మనం? కూడాలి. కూడి గుర్తేం పెడతాము? మైనస్ గుర్తే పెడతాం. So minus eighty one minus twenty one ఏమవుతుంది? Minus one hundred and one, sorry one hundred and two, one hundred and two. ఇక్కడ వన్ హండ్రెడ్ అండ్ టూ ఇక్కడ రాశాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, n minus one into minus three is equal minus one hundred and two. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఇది ఇంటూ ఉంది, నెంబర్ ఇంటూ ఉంది. ఓకేనా? మనం రైట్ సైడ్లో తీసుకుపోతే ఏమవుతుంది? డివైడ్ అవుతుంది. So minus one hundred and two by minus three. మనకు క్యాన్సిల్ అయితే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇక్కడ క్యాన్సిల్ అవుతుంది, మైనస్ మైనస్ క్యాన్సిల్ చేసేసుకున్నాం, ప్లస్ అవుతుంది. త్రీ టేబుల్ తోటి త్రీ త్రీ జా నైన్, వన్ మిగులుతుంది, ట్వెల్వ్ అయిపోతుంది, త్రీ ఫోర్ జా. కన్ఫ్యూజ్ అయితే ఇక్కడ డివిజన్ కూడా నేను రైట్ సైడ్లో చేసిన. అంటే వన్ నాట్ టూను త్రీ తోటి డివిజన్ చెయ్యాలి, లేకపోతే క్యాన్సిల్ చేసినా ఓకే. ఎంత వచ్చింది మనకు? థర్టీ ఫోర్ వచ్చింది. N minus one is equal to thirty four, minus one ఉంది, అక్కడ తీసుకుపోతే ఏమవుతుంది? Plus one. So thirty four plus one is equal to thirty five. N value thirty five అంటే ఎన్ వాల్యూ ఎంత వచ్చింది? Thirty five. A N is equal to minus eighty one అంటే ఎన్ అనేది ఎంత? Thirty five. So ముప్పై ఐదవ పదము మైనస్ ఎనభై ఒకటి అవుతుంది. సో ఇది ఆన్సర్.